Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome to our channel Babaji T V. ఈరోజు మనము బాబా పాండురంగం గారు హై పేడ్ న్యూమరాలజిస్ట్ గారితో కొన్ని క్వశ్చన్స్ అడగబోతున్నాము. గురుగారు నమస్తే అండి.
Happy Bharat, happy world, rich Bharat.
బాగున్నారా గురుజీ?
ఆ, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కావ్యశ్రీ గారు?
చాలా బాగున్నా గురుజీ నేను కూడా.
Very good, very good.
So so last time మనం ఒక వీడియో చేసాం కదా గురుజీ.
అమ్మా
సో దాంట్లో మీరు one four five six nine కంపల్సరీగా ఉండాలి అని అన్నారు.
అవును.
సో ఇప్పుడు ప్రేక్షకులు చాలా మంది మన వ్యూవర్స్ అడుగుతున్నారు ఏంటంటే lucky mobile నెంబర్లో స్టార్టింగ్ ఏ నెంబర్ ఉండాలి, ఎండింగ్ ఏ నెంబర్ ఉండాలి అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
కొంచెం మీరు డౌట్స్ క్లియర్ చేస్తారా అండి?
వావ్, చాలా పెద్ద డౌట్ ఇది, చిన్న డౌట్ ఏం కాదు.
ఆ, చాలా డౌట్స్ అడుగుతున్నారు.
ఎందుకంటే ఈ మొబైల్ నంబరు సిరీస్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ప్రపంచవ్యాప్తంగా ఈ డిమాండ్ ఎక్కువ అయిపోయింది.
ఆ, అవును గురుజీ,
ఎందుకంటే మొబైల్ నంబరు అనేది మనము గూగుల్ పేకి వాడుతున్నాం, వాట్సాప్కి వాడతాం, తర్వాత ఫోన్పేకి వాడతాం, పేటిఎంకి వాడతాము, జీమెయిల్, ఈమెయిల్, తర్వాత పాన్ కార్డు, ఆధార్ కార్డు, మా బ్యాంకులో అన్నిట్లలో ఇది వాడుతున్నాం.
అవును వాడుతున్నాను, అవును అన్నిటికీ, అవును అన్నిటికీ మనకు మొబైల్ నెంబరే అవసరం. అవును అవును
అందుకోసమే అంతకుముందేమో మనకి అంత ఇంపార్టెంట్ ఏం ఉండేది కాదు.
ఉండాలి. అవును
ఇప్పుడు అంతా సోషల్ మీడియా వచ్చేసి ఈ డిజిటలైజేషన్ వచ్చినప్పటి నుంచి తప్పకుండా మొబైల్ ఫోన్ నెంబర్ అనేది వాళ్ళ జీవితంలో
ఆ, అవును చాలా అది పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయిందండి.
ఆరో ప్రాణం, ఆరో ప్రాణం అయింది.
అంతే. అవునండి.
కాబట్టి తప్పకుండా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క క్వశ్చన్ ఏంటంటే స్టార్టింగ్
ఆ, ఆ. స్టార్టింగ్ ఏది ఉండాలి, ఏ నెంబర్ ఉంటే బాగుంటుంది, మళ్ళీ ఎండింగ్ లో చివరిలో ఏ నెంబర్ రావాలని మన వ్యూవర్స్ అడుగుతున్నారు. మీరు కొంచెం దాని గురించి చెప్పండి.
తప్పకుండా చెప్దాము.
ఓకే,
ఫస్ట్ ఫస్ట్ అయితే వాళ్ళు లైక్ చేయమని చెప్పాలి.
లైక్ చేయండి అందుకనే.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.
ఎస్.
ఇది బాగా నచ్చితే అందరూ ఫార్వర్డ్ చేయండి. అదే మీరు నాకు ఇచ్చే ఎంకరేజ్మెంట్. మేము ఇక్కడ ఎంకరేజ్మెంట్ కావ్యశ్రీకి ఇస్తున్నాము, అందుకే మీరు కూడా ఎంకరేజ్మెంట్ చేయండి. ఎంకరేజ్మెంట్ చేస్తే కరేజ్ వస్తుంది. తప్పకుండా మన మొబైల్ నెంబర్లో ఏమేమి స్టార్టింగ్ ఉండాలి, ఏమేమి ఎండింగ్ ఉండాలి, ఒకటి మాత్రం డైరెక్ట్ ఇప్పుడు చెప్పేస్తాను.
ఓకే
స్టార్టింగ్లో ఏ నెంబర్ ఉన్నా ఏం కాదు.
ఓకే, అట్లా అంటారా? ఓకే, అడుగుతారు కదా అందుకనే.
చాలా కన్ఫ్యూజ్ చేస్తుంటారు. ఎందుకంటే చాలామంది గురువు గారు చెప్తారు కదా, ఎనిమిది నెంబర్ అనేది స్ట్రగుల్, ఎనిమిది నెంబర్ అనేది ఇబ్బంది, ఇది అది అంటారు కదా.
అవును, ఆ, ఏడు తీసుకోవచ్చా ఎనిమిది తీసుకోవచ్చా అని డౌట్స్ అడుగుతారు.
మళ్ళీ గురువు గారి నెంబర్లోనే ఎనిమిది నెంబర్ ఉంది కదా.
ఉంది. అవును. ఉమ్.
ఇప్పుడు మీరు ఇదే ఫోన్ కదా వాడేది, ఇప్పుడు బిజినెస్ ఫోన్ ఉదయం ఎన్ని గంటలకు వాడతారు ఇది చూపించండి ప్రేక్షకులకి.
అవును, దాంట్లోనే ఉంది. ఇది చూడండి, ఇది నేను మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ వరకు ఇదే ఫోన్ యూజ్ చేస్తాము.
ఇది నా నెంబరే కదా, బిజినెస్ నెంబర్.
మీ సార్ నంబర్ ఇది, ఇది బిజినెస్ నెంబర్.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఆ నంబర్ ఆ నంబర్ మీద డిస్ప్లే అయింది కదా, eight zero nine six four one three four five six అంటే స్టార్టింగ్ నెంబర్ ఏంటిది?
ఇది ఎయిట్తోనే మొదలైంది. Nine six four. Yes yes అవును, ఎనిమిదే ఉంది కదా గురుగారు.
ఎనిమిదే ఉంది.
మరి అందరు ప్రేక్షకులు అడుగుతున్నారు ఎనిమిది పెట్టొచ్చా అని.
అంటే ఇప్పుడు మీరు మీరు వచ్చిన సిక్స్ మంత్స్ నుంచి చూస్తున్నారు కదా, దాదాపుగా దీంట్లో ఒక యాభై లక్షల పైనే వచ్చినాయి కదా మీ కలం కదా.
ఆ, వస్తున్నాయి గురుగారు. అవునవును వస్తున్నాయి,
ఇప్పుడు ఏదైనా ప్రాక్టికల్గా మనం చేయాలి, ప్రాక్టికల్గా చేద్దాం.
చూపించాను. అవును గురుగారు. ఎస్,
సో ఇప్పుడు స్టార్టింగ్ నెంబర్కి కన్ఫ్యూజ్ ఏం లేదు, ఏ నెంబర్ అయినా ఉండొచ్చు
ఓకే, పెట్టవచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎనిమిది ఇది కూడా ఉండొచ్చు. మరి కొంతమంది అడుగుతున్నారు.
ఎనిమిది ఉండొచ్చు, ఏడు ఉండొచ్చు, ఆరు ఉండొచ్చు, తొమ్మిది ఉండొచ్చు.
ఉండొచ్చా? ఓకే.
ఎక్కువ తొమ్మిది ఉంటుంది, ఏడు ఉండొచ్చు, ఎనిమిది ఉండొచ్చు, ఆరు ఉండొచ్చు.
ఓకే. అచ్చా! హ్మ్. హ్మ్.
అంటే జియోలో వాటిల్లో ఆరు ఉంటుంది.
సరే. ఆరు కూడా ఉంటుంది. ఓకే.
సో స్టార్టింగ్ దాని గురించి కన్ఫ్యూజే వద్దు, డౌటే వద్దు.
లేదు. ఏమీ లేదు. హ్మ్.
డౌట్ ఉంటే అవుట్.
తీసుకోవచ్చు. ఓకే. హ్మ్.
స్టార్టింగ్లో ఏ నంబర్ అయినా ఏమి కాదు.
తీస్ ఓకే.
ఇది క్లై క్లారిటీగా మీకు చెప్పాను.
Okay.
Ending is the most important.
Okay. అట్లంటారు ఎండింగా?
Ending ఏంటి, ఎందుకంటే మనకు సినిమా స్టార్ట్ అయినప్పుడు ఏదో స్టార్ట్ అయిపోతుంది, ఎండింగ్లో వచ్చే వరకు అందరికీ ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది, అరే హీరో హీరోని చంపుతారా, హీరో హీరోని చంపుతారా, అట్లా సస్పెన్స్ ఉంటుంది.
హ్మ్. ఎక్సైటెడ్‌గా ఉంటది. ఏం జరుగుతుందని. ఆ! అవునవును. అందరికి ఎక్సైట్‌మెంట్ ఉంటది. అవును.
తర్వాత కొన్ని సినిమాలు ఏంటంటే బాహుబలి వన్ వచ్చిన తర్వాత ఎండింగ్ పార్ట్ ఏం చేస్తారంటే ఇంకో పార్ట్ ఉందంటారు, అవునా కదా?
అవును. అవును. సెకండ్ పార్ట్ అంటారు. అవును.
కేజీఎఫ్ వచ్చినప్పుడు కేజీఎఫ్లో కూడా మళ్ళీ ఏమంటారు, ఇంకో పార్ట్ అంటారు.
ఇంకొక పార్ట్ ఉంది. అవును.
మొన్న హనుమాన్ సినిమా కూడా ఏమంటున్నారు, సెకండ్ పార్ట్ అంటారు.
దాన్ని కూడా అడుగుతున్నా సెకండ్ పార్ట్ వస్తుందా అని. అవును.
ఇలా మా మొబైల్ నెంబర్ పార్ట్లు పార్ట్లుగా ఉంటుంది, <laughs> ఎన్నైనా ఉంటుంది.
<chuckles> Okay.
ఓకే, చూసుకుందాం ఈరోజు వాకం బోర్డు డిజిటల్ బోర్డు మీద.
Okay. Okay.
అసలు స్టార్టింగ్లో ఆల్రెడీ చెప్పేశాను. ఎండింగ్ నెంబర్ చూద్దాం. వాస్తవంగా అయితే ఎండింగ్ నెంబర్లో ఏమేమి ఉండాలి అంటే తప్పకుండా స్టార్టింగ్లో మాత్రం నేను చెప్తున్నాను కదా, స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఉండాల్సిన ఏంటంటే స్టార్టింగ్లో మీకు సెవెన్ ఉన్నా ఇబ్బంది ఏం లేదు, స్టార్టింగ్లో మనకు సిక్స్ ఉన్నా ఏమి ఇబ్బంది లేదు, స్టార్టింగ్లో మనకు ఎయిట్ ఉన్నా ఇబ్బంది ఏం లేదు, స్టార్టింగ్లో నైన్ ఉన్నా ఏం ఇబ్బంది లేదు.
Okay. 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 ఆ!
భారతదేశంలో ఇప్పుడు ఈ నంబర్స్ ఉన్నాయి, Already already మనకి ఇస్తున్నారు.
Okay.
సెవెన్ నెంబర్ తోటి ఇస్తున్నారు, సిక్స్ నెంబర్తో సిక్స్ నెంబర్లో జియోలో ఉంటాయి నాకు ఎక్కువ తెలిసి.
Okay. Okay.
So eight number చాలా ఉన్నాయి, తర్వాత నైన్ నెంబర్ కూడా చాలా ఇస్తారు, ఎక్కువ నైన్ నెంబర్ మీద ఇస్తున్నారు.
Okay. Okay.
Starting ఏ నెంబర్ అయినా ఏం కాదు, రైట్ మార్క్ ఏ నెంబర్ అయినా ఏం కాదు.
అచ్చా! ఓకే. అదే ఇక డౌట్ గురూజీ అందరికి.
జియో నెంబర్స్లో కానీ ఏ నెంబర్, ఎయిర్టెల్ అయినా, జియో అయినా, వోడాఫోన్ అయినా, బిఐ అయినా. ఇప్పుడు జియో ఉంటుంది మనకు, జియో తర్వాత ఎయిర్టెల్, ఎయిర్టెల్ తర్వాత మనకు విఐ అంటే వోడాఫోన్ ఐడియా, తర్వాత బిఎస్ఎన్ఎల్, బిఎస్ఎన్ఎల్ ఇవన్నీ ఉంటాయి మామూలుగా.
అవును గురూజీ. ఆ! ఇవన్నీ ఉంటాయి మనకి. హ్మ్.
అయితే విషయం ఏంటంటే దీంట్లో ఏదైనా ఇబ్బంది ఏం లేదు స్టార్టింగ్లో, కానీ ఎండింగ్లో మాత్రం ఎండింగ్లో ఖచ్చితంగా మనకు ఎండింగ్ నెంబర్స్లలో ఖచ్చితంగా మనకు ఏ నెంబర్స్ ఉండాలంటే ఎండింగ్ నెంబర్స్లలో ఫైవ్ కానీ సిక్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇస్తుంది.
తీసుకోవచ్చు. ఓకే. ఓకే. ఓకే.
Hundred percent hundred percent hundred percent మన సక్సెస్ ఇస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇస్తుంది.
ఎండింగ్‌లో ఐదు, ఆరు ఉండాలంటారు compulsory. ఓకే. అచ్చా!
తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్కొక్కసారి నైన్ నెంబర్ కూడా
ఎండింగ్‌లో ఉండొచ్చంటారా?
నైన్ నెంబర్ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వదు, ఒక్కొక్కసారి ఫిఫ్టీ పర్సెంట్ జరుగుతుంది.
ఓకే.
అంటే ఫైవ్ నెంబర్ కానీ సిక్స్ నెంబర్ కానీ మనకు చక్కగా రిజల్ట్స్ ఇస్తుంది.
ఓకే.
కోసం తీసుకోవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనం ఒక నంబర్ రాస్తాం ఇక్కడ. ఇది చూడండి, ఇది నా నంబరే కదా, eight zero nine six four one three four five six.
అవును. eight four.
ఇది ఎండింగ్ నెంబర్ కదా, ఇది ఎండింగ్ నెంబర్ సిక్స్ ఉంది.
అవును గురూజీ, ఎండింగ్లో సిక్స్ ఉంది. అవును.
ఓకేనా?
ఓకే.
ఇది కోట్లాది రూపాయలు సంపాదించింది ఆల్రెడీ. ఇది బిజినెస్ నెంబర్.
అవునవును.
నేను ఇది ఎప్పుడు తీసుకున్నాను అంటే ఆరో తారీఖు మార్చి నెల రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నాను ఈ నెంబర్.
ఓకే.
అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను. కనీసం ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది? దాదాపుగా సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఈ ఇప్పుడు ఈ మార్చి ఆరో తారీఖు వస్తే సిక్స్ ఇయర్ కంప్లీట్ అయ్యింది.
సిక్స్ ఫైవ్ కంప్లీట్ అవుతుంది. అవును.
ఎందుకంటే six three two thousand twenty four.
Twenty four. అవును గురూజీ.
సో ఈ నంబర్ నన్ను ఒక మహా అద్భుతమైన స్థానానికి తీసుకెళ్ళింది, రోడ్డు పతిని కరోడ్పతిని చేసింది.
ఓకే. ఓకే.
సో ఈ నంబర్, సో ఎండింగ్లో ఏముంది?
సిక్స్ ఉంది.
సిక్స్ ఉంది. ఓకే, అదేవిధంగా ఇంకొక నంబర్ కూడా నేను ఫస్ట్లో తీసుకున్నాను రెండు వేల పదిహేనులో.
ఓకే.
ఇంకో నంబర్ ఏంటంటే చెప్తాను చూడండి. ఇంకో నంబరు చక్కగా ఇంకో number nine one five four three double eight one six five.
Okay.
So last one six five వచ్చింది కదా, వన్ సిక్స్ ఫైవ్.
అవును, లాస్ట్లో వన్ సిక్స్ ఫైవ్ వచ్చింది. అవును.
ఇక్కడ కూడా మనకి ఏమొచ్చింది? ఫైవ్ వచ్చింది.
అవును గురూజీ.
సో ఈ నంబర్ కూడా నన్ను మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో నిలబెట్టింది. అంటే దాదాపుగా ఈ న్యూమరాలజీ ఫీల్డ్లో నన్ను స్టేబుల్గా ఫెయిల్యూర్ కాకుండా నన్ను ఉన్నత స్థితి తీసుకెళ్ళింది.
ఓకే.
ఈ రెండు నంబర్లు చాలా మొదటి నుంచే ఉన్నాయి నాకు.
ఓకే.
దీనివల్ల నాకు చాలా చాలా గ్రోత్ జరిగింది. అంటే ఇప్పుడు సిక్స్ వచ్చింది, ఇక్కడ ఫైవ్ వచ్చింది.
అవును, ఫైవ్ వచ్చింది.
సో ఇట్లా మా ఇంట్లో ఉన్న మొబైల్ నెంబర్లు అన్నిట్లలో కూడా లాస్ట్లో సెవెన్ ఎయిట్ సిక్స్ లేదా నైన్ నైన్ ఫైవ్ ఇలా నాకున్న మొబైల్ నెంబర్లో, లేదంటే త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఇలా ఉన్నాయండి మన మా నంబర్లు అన్నిట్లలో కూడా.
Okay. Okay. Okay.
మా పిల్లల నంబర్లో కూడా ఇవే ఉంటాయి, ఫోర్ ఫైవ్ సిక్స్. మా పాప నంబర్లో అయినా సరే, మా బాబు నంబర్లో అయినా సరే ఫోర్ Five six ఇలా.
Okay.
ఇప్పుడు ఈ ఈ నంబర్లు ఇలా ఉండడం వల్ల మాకు మా ఇంట్లో దాదాపుగా ఐదు నుంచి పది ఉండొచ్చు నంబర్లు ఎక్కువగా ఇవే ఉన్నాయి, ఎక్కువగా ఇవే ఉన్నాయి.
Okay.
సో దాన్ని బట్టి మా ఇళ్ళల్లో అందరి అకౌంట్లలో కూడా ఇప్పుడు మా మాకు మా మేడంది Yogita మేడంది, యోగితా మేడము, తర్వాత నా అకౌంటు, ఇద్దరు చిల్డ్రన్లు, అందరి అకౌంట్లలో కూడా లక్షల రూపాయలు మనము బ్యాలెన్స్ ఉంటాయి.
Okay. ఉంటున్నాయి. ఓకే.
మీకు తెలుసు ఆల్రెడీ.
అవును.
సో దీన్ని బట్టి మీరు లక్షాధికారులు, కోటీశ్వరులు కావాలంటే మీ మొబైల్ నంబర్లలో ఫైవ్తో ఎండ్ కావాలి, సిక్స్తో ఎండ్ కావాలి.
మొబైల్ నెంబర్లో ఉండాల్సిన నంబర్లు సిక్స్ అయినా ఎండ్ కావచ్చు.
ఒక్కొక్కసారి నైన్తో ఎండ్ అయిన రైజింగ్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి అది మనకు ఎక్సలెంట్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే, నైన్ కూడా ఉండొచ్చు అంటారు అంతే.
ఉంటే ఒక్కొక్కసారి అది అప్పుడు ఎప్పటికి కాదు.
ఓకే. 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 ఫైవ్ సిక్స్ అయితే ఉండాలి.
అయితే మీకు ఇక్కడ క్లారిటీగా చెప్పేది ఏంటంటే మన వీడియోలు చూసి చాలామంది ఈ మొబైల్ నెంబర్లు తీసుకుంటుంటారు.
హ్మ్. అవును.
అంటే మనల్ని కన్సల్ట్ చేయకుండానే ఈ మొబైల్ నెంబర్లు తీసుకుని ఉంటారు.
అవును. తీసుకుంటారు. అవును.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళకి గురువు గారు చెప్పారు కదా ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో ఒకటి ఉండాలి, నాలుగు ఉండాలి, ఐదు ఉండాలి, ఆరు ఉండాలి, తొమ్మిది ఉండాలి అన్నారు.
ఆ! నాలుగు ఉండాలి, ఐదు ఉండాలి, తొమ్మిది ఉండాలి అని అన్నారు. అవును.
ఈ రెండో ఎపిసోడ్లో ఏం చెప్పారంటే ఆల్రెడీ మొబైల్ నెంబర్లో స్టార్టింగ్లో ఏ నెంబర్ ఉన్నా ఏం కాదు, ఎండింగ్లో మాత్రం నైన్ అప్పుడప్పుడు ఉండాలన్నారు.
ఏం కాదు. ఎండింగ్‌లో మాత్రం ఫైవ్ సిక్స్ ఉండాలి అని అన్నారు. హ్మ్. ఉండాలని అన్నారు.
వీళ్ళు ఏమనుకుంటారంటే వా గురుగారు మొత్తం చెప్పేశారు, ఆ గురువుగారితో పని ఏముంది అనుకుంటారు.
అవును. చెప్పారు. మేము తీసుకోవచ్చని తీసుకుంటున్నారు. హ్మ్. ఆ!
అక్కడే ఉంది చిదంబరం రహస్యం, అక్కడే ఉంది.
<chuckles> ఓకే.
విషయం ఏంటంటే మీరు తీసుకుంటారు కానీ ఒకసారి ఫైవ్ వచ్చినా, సిక్స్ వచ్చినా, నైన్ వచ్చినా, ఏమొచ్చినా లాస్ట్కి ఏమవుతుందంటే దాంట్లో మొబైల్ నెంబర్ అనేది కేటగిరీలో సిక్స్ టైపు మనము డివైడ్ చేసాం.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
ఆరు రకాలుగా ఉంటుంది.
ఉంటుంది.
ఆ మొబైల్ నెంబర్లు కూడా ఎన్ని రకాలు ఉంటాయి?
ఆరు రకాలుగా.
ఒకటేమో మనం వాడేటి మొబైల్ నెంబర్లు ఎక్సలెంట్, Excellent mobile number.
ఎక్సలెంట్ ఉండాలి. ఆ! Okay.
ఇంకా రెండో category very good, మూడో కేటగిరీ వచ్చేసి గుడ్ ఉంటుంది.
very good అనేది. ఓకే.
తర్వాత నాలుగో కేటగిరీ వచ్చేసి నార్మల్, నార్మల్.
నార్మల్ నంబర్స్ కూడా ఉంటాయి. ఓకే.
తర్వాత నాలుగు ఐదో కేటగిరీ వచ్చేసి బ్యాడ్, ఆరో కేటగిరీ వచ్చి వెరీ బ్యాడ్.
బ్యాడ్. <chuckles>
ఇప్పుడు ఐదు ఆరు తొమ్మిది వచ్చినా ఒక్కొక్కసారి వెరీ బ్యాడ్ వస్తుంది.
వస్తది. ఆ! అవును.
చాలామంది మన దగ్గర కన్సల్టేషన్ చేసుకున్న తర్వాత అమ్మ గురుగారికి మళ్ళీ ఇరవై వేలు ఎందుకు కట్టాలి, నలభై ఆరు వేలు ఎందుకు కట్టాలా, ఇప్పుడు ఈ మొబైల్ నెంబర్ కూడా ఇప్పుడు ఇట్లా కాల్ ఫోర్ ఫైవ్ సిక్స్ వస్తుంది ఇక్కడ, వస్తుంది ఇక్కడ ఫోన్స్ వస్తున్నాయి.
అవును. హుహు.
సో గురుగారికి ఎందుకు కట్టాలి, ఆల్రెడీ వీడియోలో చెప్పారు కదా, అయిపోతుందిగా.
మేమే తీసుకుంటే సరిపోతది కదా అని తీసేసుకుంటున్నారు. హ్మ్.
అట్లా అంటే మరి ఎంబీబీఎస్ డాక్టర్, ఎంఎస్ డాక్టర్ ఎందుకు చదువుకోవాలంతా దేని దానికి.
ఎందుకు చదువుకోవాలి? <chuckles> అవును.
ఇప్పుడు నేను ఈ ఫీల్డ్లో నిష్ణాతుని కాబట్టి ఆ మొబైల్ నెంబర్ ఎలా ఉండాలి, స్టార్టింగ్ ఏంటిది, ఎండింగ్ ఏంటిది అన్నీ మీకు అవగాహన కోసమే ఈ వీడియోలు.
అవును. అవును.
మీకు మీరుగా తీసుకుంటే ఒక్కొక్కసారి అది సక్సెస్ కావచ్చు, ఫెయిల్యూర్ కావచ్చు.
కాకపోవచ్చు. అంతే.
ఇన్ని సంవత్సరాలు కష్టపడి మీరు ఈ డబ్బుల దగ్గర ఆగమైపోతే మళ్ళీ దానికి ఆధార్ కార్డుకు పెట్టారు, మళ్ళీ గూగుల్ పే, ఫోన్పే అన్నిటికి పెట్టేసి మళ్ళీ ఏం చేస్తారు వీళ్ళే, ఏ గురువుగారు చెప్పింది ఫేక్, ఇది సబ్జెక్ట్ కాదు, నేను డెవలప్ కాలేదు, నేను నలభై ఆరు నెంబర్ తీసుకున్నాను కా నేను కోటీశ్వరుడు కాలేదు అంటారు అన్నమాట.
అవును. అది లింక్ చేస్తారు మళ్ళీ. అవును. అన్నీ ఉంటాయి. అవును. హ్మ్. <chuckles> అని అంటారు. అవును. అవును.
అమ్మా బంగారు బొమ్మ ఎందుకమ్మా అలా? అందుకోసమే ప్లీజ్ అపాయింట్మెంట్ తీసుకోండి. టైమింగ్స్ చెప్పండి వాళ్ళకి appointments.
Timings nine to five o'clock వరకు మీరు అపాయింట్‌మెంట్ తీసుకోవచ్చండి.
ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే కాల్ చేయొచ్చు, అపాయింట్మెంట్ చేయొచ్చు.
ఐదు గంటల వరకు మీరు కాల్స్ కూడా చేయొచ్చు. ఆ!
తర్వాత మనకు మండే టు సండే సాటర్డే వరకు ఉంటుంది. సండే ఒక్కొక్కసారి ఉంటుంది, ఎందుకంటే క్లాసులు ఉంటాయి ఒక్కొక్కసారి.
ఓకే.
మీరు ముందు తీసుకోండి. ఇదిగో కావేశ్వరి మేడం గారు పిఆర్ఓ, పర్సనల్ రిలేషన్ ఆఫీసర్, మీ ప్రతి కాల్కి సమాధానం ఇస్తున్నారు. ఓకేనా? ఈ వీడియో అయితే నచ్చినైతే వాళ్ళకి ఏం చెప్తారు,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్‌కి కూడా ఫార్వర్డ్ చేసుకోండి.
ఫార్వర్డ్ చేయండి తప్పకుండా.
ఓకేనా?
యూట్యూబ్ ఛానల్ అయితే మర్చిపోకండి, బాబాజీ T V YouTube ఛానల్ది. Money power Baba Pandurangam, numerology Yogita Pandu, ఇవన్నీ మన official channels.
అవును.
Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world.
Thank you.
Thank you, thank you, thank you.